2021లో ఉటాలోని సాల్ట్ లేక్ సిటీలో పోలీసులు ఒక మొబైల్ నుంచి ఒక విచిత్రమైన వీడియోను కనుగొంటారు. మొదట చూడ్డానికి అది నార్మల్ అండ్ సింపుల్ వీడియోలాగా కనిపిస్తుంది. కానీ దాని వెనుక ఉన్న భయంకరమైన సత్యాన్ని, వాళ్ళు మాట్లాడే మాటలు దేని గురించో వింటే ఒళ్ళు గుగురు పొడుస్తుంది. ఈ వీడియో చివరిలో వారు తీసిన ఆ వీడియోను ప్లే చేసి మీకు కొంత భాగాన్ని వినిపిస్తాను. ఈ వీడియో చాలా డిస్టర్బింగ్గా అండ్ హార్ట్ బ్రేకింగ్గా ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగానే చూడండి. Globalchats Telugu ప్రేక్షకులకి స్వాగతం. జనవరి 28, 1976న డానియల్ హాస్టాట్ అనే ఇతను ఒరెగాన్లోని ఎస్తకాడా అనే చిన్న పట్టణంలో జన్మిస్తాడు. ఇది పోర్ట్లాండ్ నుండి దాదాపు 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. డానియల్ కుటుంబానికి సొంత వ్యవసాయ భూమి ఉంటుంది. కాబట్టి చిన్నప్పటి నుండి అతను ఉదయాన్నే లేచి పనికి వెళ్లడం అలవాటు చేసుకున్నాడు. వ్యవసాయ పనులు చేస్తూ తన కుటుంబానికి తన వంతు సహకారాన్ని అందించేవాడు. అతను ఫ్యామిలీ వాల్యూస్లో చాలా బిలీవ్ చేసేవాడు. హై స్కూల్లో చదువుతున్నప్పుడు కూడా డానియల్ అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు. అంతేకాకుండా అతను పియానో మరియు డ్రమ్స్లో కూడా తన ఆసక్తిని చూపేవాడు. అతని క్లాస్మేట్స్ అతన్ని డ్రమ్స్ డాన్గా పిలిచేవారు. అలాగే డానియల్ కంప్యూటర్స్లో మరియు టెక్నాలజీలో కూడా చాలా ఇంట్రెస్ట్ చూపేవాడు. అలాగే తన ఫిట్నెస్ గురించి కూడా చాలా శ్రద్ధ వహించేవాడు. ఓవరాల్గా అతను ఒక జెంటిల్మెన్ లాగా ఉండేవాడు. అలా సాగుతున్న అతని జీవితంలో 1994లో ఒక అనుకోని మలుపు వస్తుంది. ఆ సంవత్సరంలో అతను చాలా సన్నిహితంగా ఉండే అతని తండ్రి అకస్మాత్తుగా మెదడు వ్యాధితో మరణిస్తాడు. కుటుంబానికి పెద్ద దిక్కైన తన తండ్రి చనిపోవడంతో డానియల్ చాలా బాధపడతాడు. కానీ ఆ దుఃఖం నుండి బయటకు వచ్చి తన చదువులపై కాన్సన్ట్రేట్ చేయడం మొదలు పెడతాడు. 1995లో తన తండ్రి చనిపోయిన ఒక సంవత్సరం తర్వాత డానియల్ హై స్కూల్ నుండి గ్రాడ్యుయేట్ అవుతాడు. ఆ తర్వాత అతను సాల్మన్ ఆర్గన్ కి వెళ్లి అక్కడి నుండి మ్యూజిక్ లో బ్యాచిలర్ డిగ్రీని సాధిస్తాడు. ఆపై సేలంలోని ఒక విశ్వవిద్యాలయంలో బిజినెస్ లో మాస్టర్ డిగ్రీ సాధిస్తాడు. అదే సమయంలో అతను సేలంలో ఉన్నప్పుడు డానియల్ ఒక అమ్మాయితో కలుస్తాడు. ఆమె పేరు ఎలిజబెత్ సొరేక్. ఆమె అదే ప్రాంతానికి చెందిన అమ్మాయి. డానియల్ లాగే ఆమె కూడా చాలా కష్టపడి పనిచేసే అమ్మాయి. జీవితంలో ఏదైనా సాధించాలి అనే మనస్తత్వం ఉన్న అమ్మాయి. వారిద్దరి అభిప్రాయాలు కలవడంతో డానియల్ మరియు ఎలిజబెత్ డేట్ చేయడం మొదలు పెడతారు. 2001లో కొంత సమయం గడిచిన తర్వాత డానియల్ తన మాస్టర్ డిగ్రీని పొందుతాడు. అతను మరియు ఎలిజబెత్ ఇద్దరు వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుంటారు. 5 సంవత్సరాల తర్వాత ఆ జంటకు ముగ్గురు అందమైన పిల్లలు పుడతారు. ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. డానియల్ కి ఆ తర్వాత లాస్ వేగాస్ లో ఉద్యోగం దొరకడం కారణంగా కుటుంబం అంతా అక్కడికి షిఫ్ట్ అయిపోతారు. ఆ తర్వాత డానియల్ కంప్యూటర్లో నైపుణ్యం ఉండడం కారణంగా ఒక IT కంపెనీని స్థాపిస్తాడు. అతని కంపెనీ చాలా బాగా నడుస్తుంది. లాస్ వేగాస్ లో వారు స్థిరపడిన కొన్ని సంవత్సరాల తర్వాత ఎలిజబెత్ తన కెరియర్ పై ఫోకస్ చేయడం ప్రారంభిస్తుంది. ఎలిజబెత్ కి ఎప్పటి నుండో ఒక పొలిటీషియన్ కావాలని కోరిక. 2010లో నెవాడా రాష్ట్రం నుండి సెనేట్ సీట్ కోసం పోటీ చేయడానికి ఆమె నిర్ణయించుకుంటుంది. కానీ దాని కొరకు ఆమె క్యాంపెయినింగ్స్ చేయడానికి చాలా సమయం కేటాయించవలసిన అవసరం ఉంటుంది. అలాగని ఇంట్లో ఎక్కువ సమయం గడపలేకపోతుంది. డానియల్ కూడా తన కంపెనీపై పూర్తి సమయాన్ని కేటాయిస్తూ చాలా బిజీగా ఉంటాడు. అలాగే తన పిల్లల్ని కూడా చూసుకోవాల్సిన బాధ్యత అతనిపైనే ఉంటుంది. ఎలిజబెత్ డానియల్తో తను ఈ పనిలో చాలా బిజీ అయిపోవడం కారణంగా ఫ్యామిలీకి టైం ఇవ్వలేకపోతాను అని చెప్పి అతను ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటాడా అని అడుగుతుంది. డానియల్ ఆ విషయంలో ఆమెకు సపోర్ట్గా ఉంటూ అందులో తనకి ఎలాంటి సమస్య లేదని చెప్తాడు. అలా ఎలిజబెత్ తన క్యాంపెయినింగ్స్ లో బిజీగా ఉంటుండగా డానియల్ పిల్లలతో సమయం గడుపుతూ కుటుంబ బాధ్యతను తనపై వేసుకుంటాడు. పిల్లలు పడుకున్నాక మధ్యరాత్రి వరకు తన బిజినెస్ పని కూడా చూసుకునేవాడు. వారు పడ్డ కష్టానికి ఫలితంగా ఎలిజబెత్ అదే సంవత్సరం నవంబర్ 2వ తారీఖున నెవడా రాష్ట్రం నుండి సెనేట్ సీట్ని గెలుచుకుంటుంది. నెవడా స్టేట్లో ఎన్నికైన అతి చిన్న వయస్సున్న అమ్మాయి ఆమె అవుతుంది. ఆమెకప్పుడు కేవలం 27 సంవత్సరాలు మాత్రమే. అలా ఆమె రాజకీయాల్లో ఎదగడానికి మొదటి అడుగు సఫలమవుతుంది. అది కూడా డానియల్ సపోర్ట్ కారణంగానే సాధ్యమవుతుంది. కానీ వారి ఈ సంతోషం ఎన్నో రోజులు నిలవలేదు. ఎలిజబెత్ ఎన్నికల్లో గెలిచిన కొంత సమయం తర్వాత డానియల్ ఆమె మరొకరితో క్లోజ్గా ఉండడం గమనిస్తాడు. అతని పేరే టైగర్ హాల్గలియన్. అతను గోల్ఫ్ ప్రొఫెషనల్ మరియు ఎదుగుతున్న ఒక రాజకీయ నాయకుడు. తన భార్య నిరంతరం అతనికి మెసేజ్ చేస్తుందని డానియల్ గమనించినప్పుడు డానియల్ స్వయంగా టైగర్ దగ్గరికి వెళ్లి అతని భార్యకు మెసేజ్ చేయకూడదని ఆపేయమని చెప్తాడు. ఆ తర్వాత కూడా వారి మెసేజెస్, కాల్స్ చేసుకోవడం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. 2011 అక్టోబర్ నెలలో ఎలిజబెత్ ఆ రాష్ట్రానికి సెనేట్ అయిన ఒక సంవత్సరం లోపు కాలంలో డానియల్ తన భార్య లాంగ్ ట్రిప్ కొరకై టైగర్తో సహా వెళ్ళిందని తెలుసుకుంటాడు. అలా తన భార్యకు అతనితో ఎఫైర్ ఉన్న విషయం బయటపడుతుంది. ఆ తర్వాత ఎలిజబెత్ ఆ ట్రిప్ నుండి తిరిగి వచ్చాక వారిద్దరి మధ్య వాదనలు మొదలవుతాయి. ఇద్దరు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటారు. ఎలిజబెత్ తనకి ఎలాంటి ఎఫైర్ లేదని చెబుతుంది. ఆ తర్వాత వారిద్దరూ అన్ని మర్చిపోయి కలిసి ఉందామని నిర్ణయించుకుంటారు. కానీ అది జరిగిన 5 రోజుల తర్వాత మళ్ళీ వారిద్దరి మధ్య గొడవ మొదలవుతుంది. ఆ తర్వాత ఎలిజబెత్ డానియల్ తనను ఇన్ అప్రోప్రియేట్ గా టచ్ చేశాడని పోలీస్ స్టేషన్ లో కేసు వేస్తుంది. పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తారు. కోర్టు అతనికి 6 నెలల జైలు శిక్ష విధిస్తుంది. డానియల్ అతని భార్య నుండి డివోర్స్ ఫైల్ చేస్తాడు. కానీ వారి ముగ్గురు పిల్లల కస్టడీ ఎవరికి రావాలి అనేది ఒక సమస్యగా మారుతుంది. వారిద్దరి మధ్య కోర్టు వాదనలు నడుస్తుండగా ఎలిజబెత్ పబ్లిక్ ఫిగర్ అయినందు కారణంగా ఆమె క్యాంపెయినింగ్స్ లో ఫ్యామిలీ వాల్యూస్, మోరల్ ఎథిక్స్ పై ప్రజలకు మాటలు చెప్పి గెలిచిన కారణంగా, ఆమెకు టైగర్ తో ఎఫైర్ ఉన్నాయన్న పుకార్లు రావడం కారణంగా ఆమె తన సెనేట్ సీట్కి ఫిబ్రవరి 2012న రాజీనామా చేయాల్సి వస్తుంది. డానియల్ నేరం చేసి జైలుకు వెళ్లిన కారణంగా పిల్లల సంరక్షణ బాధ్యత అతనికి నిరాకరించబడుతుంది. ముగ్గురు పిల్లల కస్టడీ బాధ్యత ఎలిజబెత్కి ఇవ్వబడుతుంది. ఆ తర్వాత ఎలిజబెత్ నెవడా స్టేట్ని వదిలి పిల్లలతో సహా అలాస్కాలో స్థిరపడుతుంది. అలాస్కాలో ఆమె టైగర్ని పెళ్లి చేసుకుని అతనితో సహా అక్కడ ఉండిపోతుంది. ఆ విషయం తెలిసిన డానియల్ చాలా బాధపడతాడు. అతనికి అన్నిటికంటే ఎక్కువ బాధ తన పిల్లలకి దూరమయ్యానని. వారి ముగ్గురిని అతను ముద్దుగా 3 లిటిల్ ఏంజల్స్ అని పిలిచేవాడు. పిల్లల్ని చూద్దామన్నా వీలు కాకుండా ఉంటుంది. కానీ డానియల్ ఎలాగోలా ధైర్యం తెచ్చుకుని మళ్ళీ తన బిజినెస్ పై ఫోకస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. తనకు వీలైనప్పుడల్లా తన పిల్లల్ని కలిసి వచ్చేవాడు. ఆ తర్వాత డానియల్ కి ఒక అమ్మాయి పరిచయం అవుతుంది. ఆమె పేరే బాగ్దానా. వారిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. ఆ తర్వాత డానియల్ తన జీవితంలో పాజిటివిటీని నింపడానికి తన సోషల్ మీడియాలో ప్రతిరోజు పోస్ట్ చేస్తూ ఉండేవాడు. తన పిల్లలతో గడిపిన సమయాన్ని కూడా అతను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉండేవాడు. ఎందుకంటే అతనికి తన పిల్లలంటే చాలా ఇష్టం కనుక. అతను ఎంత సంతోషంగా ఉండాలని ప్రయత్నించినా కూడా కష్టాలు అతను వీడవు. 2019లో అతని రెండవ భార్య అయిన బాగ్దానా కూడా అతనితో డివోర్స్ ఫైల్ చేస్తుంది. అలా డానియల్ జీవితం మళ్లీ ఒంటరితనంతో నిండిపోతుంది. అదే సమయంలో అతని మొదటి భార్య అయిన ఎలిజబెత్ అలాస్కా నుండి మళ్లీ నెవాడాకు షిఫ్ట్ అయిపోతారు. ఎందుకంటే ఆమె పిల్లలకి లాస్ వేగస్ లో ఉండడం అంటే ఇష్టం. డానియల్ కి మళ్లీ తన పిల్లలతో గడపడానికి సమయం దొరుకుతుంది. దాంతో చాలా సంతోషిస్తాడు. 2020లో డానియల్ చిన్న కూతురైన సియారా, ఆమెకప్పుడు 16 సంవత్సరాలు, ఆమె తన తండ్రి ఇంటికి షిఫ్ట్ అయిపోతుంది. చట్టపరంగా చూస్తే అలా చేయడం తప్పు, కానీ సియారాకు తండ్రితో ఉండడం అంటే ఇష్టం. అందుకని ఆమె అక్కడికి షిఫ్ట్ అయిపోతుంది. ఆ తర్వాత డానియల్ మళ్లీ కోర్టులో సియారా కస్టడీ కోసం ఫైల్ చేయాలని నిర్ణయించుకుంటాడు. తన ఎక్స్ వైఫ్ ఎలిజబెత్ జీవితం చాలా టాక్సిక్ గా ఉండడం కారణంగా అది తన పిల్లలపై ప్రభావం చూపుతుందని, ముఖ్యంగా తన చిన్న కూతురైన సియారాపై చాలా ప్రభావం చూపే అవకాశం ఉందని కోర్టులో తన వాదనలు వినిపిస్తాడు. ఇద్దరి వాదనలు విన్న తర్వాత కోర్టు తన అభిప్రాయాన్ని తెలియజేస్తూ వీరిద్దరి మధ్య విభేదాలతో పిల్లలపై ప్రభావం పడే అవకాశం ఉందని మళ్లీ సియారాని తన తల్లి కస్టడీకి వెళ్లాలని తీర్పిస్తుంది. అలా సియారాని మళ్లీ తీసుకెళ్లి డానియల్ తన తల్లి దగ్గర వదిలేసి వస్తాడు. అదే రాత్రి మళ్లీ సియారా తన తల్లి ఇంటి నుండి పారిపోయి మళ్లీ తన తండ్రి ఇంటికి వచ్చేస్తుంది. మళ్లీ కొన్ని నెలల వరకు కోర్టులో వాదనలు మొదలవుతాయి. అందులోనూ సియారా తను తండ్రితో ఉండాలని అని అనుకుంటున్నానని చెప్తుంది. అయితే ఇదంతా జరుగుతుండగా ఏప్రిల్ 2021లో ఉదయం 8 గంటల సమయంలో డానియల్ బ్యాంక్ అకౌంట్ నుండి అనేక వందల డాలర్లు విత్డ్రా చేసినట్టు తెలుస్తుంది. అది కూడా లాస్ వేగస్లోని వివిధ ఏటీఎంలలో నుండి. ఆ అకౌంట్ డానియల్ మరియు అతని ఎక్స్ వైఫ్ అయిన బాగ్దానా ఇద్దరి పేర్లపై ఉంటుంది. వారి డివోర్స్ అయిన తర్వాత కూడా వారు ఈ బ్యాంక్ అకౌంట్ని డీలింగ్ చేయడం బహుశా మర్చిపోయి ఉంటారు. ఆ ట్రాన్సాక్షన్ని బ్యాంక్ ఒక స్కామ్ లాగా భావించి డానియల్ మరియు బాగ్దానాకి మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ పంపుతుంది. బాగ్దానా ఆ మెసేజ్ అందిన వెంటనే ఆమె తను ఎలాంటి విత్డ్రా చేయలేదు కనుక డానియల్తో కనుక్కుందామని డానియల్కి ఫోన్ చేస్తుంది. కానీ డానియల్ నుండి ఎలాంటి సమాధానం రాదు. ఆమె తనకి మెసేజ్ కూడా పెడుతుంది, కానీ మెసేజ్కి కూడా ఎలాంటి సమాధానం రాదు. ఆమె కొద్దిగా అనుమానం కలిగి ఆమె డానియల్ తల్లి అయిన క్రిస్టీన్కి ఫోన్ చేస్తుంది. ఎందుకంటే డానియల్ తన తల్లితో ప్రతిరోజు మాట్లాడుతూ ఉంటాడు కనుక ఈ విషయంపై ఆమెను కనుక్కుందామని ఆమెకు ఫోన్ చేస్తుంది. డానియల్ తల్లికి బాగ్దానా జరిగిన విషయమంతా తెలియజేస్తుంది. అది తెలుసుకున్న తర్వాత డానియల్ తల్లి కూడా డానియల్కి ఫోన్ చేస్తుంది, కానీ ఎలాంటి సమాధానం రాదు. అయితే క్రిస్టీన్ తన మనవరాలైన సియారాకి ఫోన్ చేస్తుంది, కానీ సియారా నుండి కూడా ఎలాంటి సమాధానం రాదు. ఆ తర్వాత ఆమె సియారాకి మెసేజ్ పెడుతుంది, నేను డానియల్తో మాట్లాడాలి అనుకుంటున్నానని. కానీ సియారా నుండి వెంటనే సమాధానం రాదు. కానీ కొంత సమయం తర్వాత సియారా నుండి ఒక మెసేజ్ వస్తుంది. డానియల్ ఫోన్ పాడైన కారణంగా అది రిపేర్కి ఇచ్చారని, రేపు సాయంత్రం వరకు ఫోన్ బాగైపోతుందని, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సియారా మెసేజ్ చేస్తుంది. డానియల్ తల్లి తన కొడుకు మరియు మనవరాలు క్షేమంగా ఉన్నారని తెలిసి కొంత రిలాక్స్ అవుతుంది. కానీ అదే సమయంలో ఆమె కొంచెం వింతగా కూడా అనిపిస్తుంది. తన కొడుకుతో ఎందుకు కాంటాక్ట్ చేయలేకపోతున్నానని, అలాగే సియారాపై కూడా కొంత అనుమానం కలుగుతుంది, ఆమె తన కాల్స్కి ఎందుకు సమాధానం ఇవ్వలేదు అని. ఏదైతేనేమి రేపటి వరకు డానియల్తో మాట్లాడగలుగుతానని అనుకుంటుంది. కానీ మరుసటి రోజు ఉదయం 10 గంటలకు డానియల్ తల్లి క్రిస్టిన్ మరియు అతని రెండవ భార్య బాగ్దానా ఇద్దరు కూడా డానియల్కి కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ వారికి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో మళ్ళీ సియారాకి కాల్ చేస్తారు. కానీ ఆమె కాల్ ఆన్సర్ చేయకుండా ఒక మెసేజ్ పెడుతుంది. దానికి డానియల్ తల్లి డానియల్కి ఫోన్ ఇవ్వు అని మెసేజ్ చేస్తుంది. ఆ తర్వాత సియారా నుండి ఒక మెసేజ్ వస్తుంది. డాడ్ ప్రస్తుతం బాత్రూంలో స్నానం చేస్తున్నాడని, ఇప్పుడు మాట్లాడలేడు అని మెసేజ్ చేస్తుంది. అది చూసిన డానియల్ తల్లి క్రిస్టిన్కి ఏదో జరగకూడదు జరిగింది అని అనుమానం వస్తుంది. కానీ ఏమై ఉంటుందా అని దానిపై స్పష్టత లేని కారణంగా ఎవరైనా డానియల్ ఇంటికి వెళ్ళి చూస్తే బాగుంటుంది అని నిర్ణయించుకుంటుంది.
డానియల్ తల్లి ఆ ఇంటి యజమానైన పెగ్గీ న్యూమన్ని కాంటాక్ట్ చేస్తుంది. ఆమెతో డానియల్ ఇంటికి వెళ్ళి ఒకసారి అతను క్షేమంగా ఉన్నాడా లేదా అని చూసి వస్తారని అడుగుతుంది. దానికి సమాధానంగా ఆమె వెళ్ళి చూడడం ఎలాంటి ప్రాబ్లం లేదని, కానీ ఆమెకు వెళ్ళడానికి 1 లేదా 2 గంటల సమయం పడుతుందని చెప్తుంది. దానికి డానియల్ తల్లి ఓకే అని సమాధానం ఇస్తుంది. కానీ ఆమె లోపల ఏదో ఆందోళన మొదలవుతుంది. ఏదో అనుకోకూడని విషయం జరిగిందని ఆమె గట్టిగా భావిస్తుంది. అందుకని ఆమె ఎక్కువ సమయం వెయిట్ చేయడం మంచిది కాదని పోలీసులను సంప్రదిస్తుంది.
Yeah, hi, I need a welfare check. I don't know if
On who are we doing the welfare check?
I, for my son. He's been missing for 2 days. His work's called, his family's called, I've called, his ex-wife's called, and there's nobody answering the phone and nobody, there's nothing. Nobody can get a hold of him, and then his work called and they can't get a hold of him, and it's really, really, he just doesn't act like this.
Daniel తల్లి పోలీసులను సంప్రదించి అన్ని విషయాలను తెలియజేసిన కొంత సమయం తర్వాత ఆ ఇంటి ఓనర్ అయిన పెగ్గి ఆ ఇంటి వద్దకు చేరుకుంటుంది. ఆమె డానియల్ ఇంటికి చేరుకున్నాక డోర్ నాక్ చేస్తుంది. కానీ లోపల నుండి ఎలాంటి సమాధానం రాదు. అక్కడ డానియల్ కారు కూడా కనిపించదు. ఆమె మళ్ళీ డోర్ నాక్ చేస్తుంది. కానీ ఎలాంటి సమాధానం రాకపోవడంతో ఆమె డోర్ తెరిచి లోపలికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటుంది. డోర్ లాక్ లేని కారణంగా డోర్ తెరుచుకుంటుంది. ఆమె మరియు ఆమె స్నేహితురాలు ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తారు. అలా వెళ్ళిన కొద్దిసేపటికే పెద్దగా అరుస్తూ బయటకు వస్తారు. ఆ ఇంటి ఓనర్ అయిన పెగ్గి బయటకు వస్తూనే 911కి కాల్ చేస్తుంది. పోలీసులు అక్కడికి ఇంకా రాకపోవడంతో ఆమె కాల్ చేసి ప్రతిదీ వివరిస్తుంది. ఆ సంఘటన జరిగిన 24 గంటల ముందు ఒక అబ్బాయి మరియు ఒక అమ్మాయి ఇద్దరూ కలిసి డానియల్ డెబిట్ కార్డ్తో వివిధ ఏటీఎంల నుండి డబ్బులు విత్డ్రా చేయడం జరుగుతుంది. బ్యాంక్ నుండి ఏదో ఫ్రాడ్ మెసేజ్ జరిగింది అనే మెసేజ్ ఈ విత్డ్రా తర్వాతే బాగ్దానానికి వస్తుంది. ఆ అబ్బాయి మరియు ఆ అమ్మాయి కొంత సమయం తర్వాత ఒక సూపర్ మార్కెట్ లోకి వెళ్తారు. దాని పేరు వెంకో ఫుడ్స్. అక్కడ వారు డానియల్ కార్డ్ తో కొన్ని వస్తువులను కొంటారు. ఆ తర్వాత హోమ్ డిపోలో కనిపిస్తారు. అక్కడ కూడా వారు కొన్ని వస్తువులు డానియల్ డెబిట్ కార్డ్ తో పర్చేస్ చేస్తారు. ఆ తర్వాత వారిద్దరూ కలిసి డానియల్ ఇంటికి వెళ్లి అక్కడే ఆ రాత్రి గడుపుతారు. మరుసటి రోజు 10:30 సమయంలో డానియల్ కార్ లాస్ వేగాస్ నుండి బయటకు వెళ్లడం కెమెరాలకు చిక్కుతుంది. డానియల్ ఇంటి యజమాని పెగ్గి పోలీసులకు ఫోన్ చేసిన వెంటనే పోలీసులు అక్కడికి చేరుకుంటారు. వారితో మాట్లాడిన తర్వాత పోలీసులు కూడా తలుపు తెరిచి ఇంటి లోపలికి వెళ్తారు. అక్కడ జరిగిన సంఘటన చూసి పోలీసులు కూడా అసలు ఇది ఎలా జరిగింది అని ఆశ్చర్యపోతారు. 4 రోజుల తర్వాత ఏప్రిల్ 13వ తారీఖున సాల్ట్ లేక్ సిటీలో ఆ అమ్మాయి మరియు ఆ అబ్బాయి ఎవరైతే కెమెరాలలో డానియల్ డెబిట్ కార్డ్తో అమౌంట్ విత్డ్రా చేశారో వారు పట్టుబడతారు. పోలీసులకు వారు సాల్ట్ లేక్ సిటీలోని ఒక బస్సులో కనబడతారు. వారిద్దరి దగ్గర ఉన్న లగేజ్ చెక్ చేస్తారు. వారి మొబైల్స్ కూడా చెక్ చేస్తుండగా పోలీసులకు వారి మొబైల్లో ఒక వీడియో దొరుకుతుంది. అది 2-3 రోజుల క్రితం షూట్ చేసిందిగా అర్థమవుతుంది. ఆ వీడియో డానియల్ ఇంట్లో జరిగిన సంఘటన మొత్తం బయటపెడుతుంది.
I don't know what to say.
Welcome back to our YouTube channel. After murdering day 3 after murdering somebody.
Day 3. Wow! <laughs> Don't put that on the camera.
It was worth it.
ఈ వీడియోలో కనిపించిన ఆ అమ్మాయి మరియు ఆ అబ్బాయి ఎవరైతే ఈ మర్డర్ గురించి మాట్లాడుతున్నారో వారు 18 సంవత్సరాల ఆరోన్ గెరెరో మరియు అతని 16 సంవత్సరాల గర్ల్ ఫ్రెండ్ అయిన సియారా. ఆమె డానియల్ చిన్న కూతురైన సియారా. పోలీసుల ప్రకారం సియారా మరియు ఆమె బాయ్ ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఏటీఎంలో డబ్బులు విత్డ్రా చేసిన తర్వాత విన్కోకు వెళ్తారు. అక్కడ వారు కొన్ని వస్తువులు కొంటారు. అవి డిస్పోజబుల్ గ్లౌస్ మరియు బ్లీచింగ్ పౌడర్ ఇంకా కొన్ని వస్తువులు అక్కడ కొన్న తర్వాత అక్కడ నుండి వారు హోమ్ డిపోకి వెళ్తారు. అక్కడ వారు సా బ్లేడ్స్ మరియు లైటర్ ఫ్యూల్స్ పర్చేస్ చేస్తారు. అక్కడ నుండి వారు డానియల్ ఇంటికి వెళ్తారు. డానియల్ కి తన పిల్లలంటే చాలా ఇష్టమైన కారణంగా తను ప్రేమించిన వారు తనపై ఏమైనా అఘాయిత్యం చేస్తారు అనే ఆలోచన డానియల్ కి అసలు వచ్చి ఉండదు. అంతగా ప్రేమించిన తన చిన్న కూతురైన సియారా మరియు ఆమె బాయ్ ఫ్రెండ్ ఇద్దరు కలిసి డానియల్ ని కత్తితో 70 సార్లు పొడుస్తారు. ఎక్కువగా అతని తల వెనుక భాగంలో పొడుస్తారు. ఆ తర్వాత డానియల్ చనిపోయాని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అతన్ని ఒక బ్యాగ్ లో కట్టేసి అతనిపై పెట్రోల్ పోసి మంటంటిస్తారు. అతను ఎంతగానో ప్రేమించిన తన చిన్న కూతురైన సియారా ఇలా చేస్తుందని అతను బహుశా కలలో కూడా ఊహించి ఉండడు. అతని శరీరం సరిగ్గా కాలకపోవడంతో వారితో తెచ్చుకున్న సా బ్లేడ్స్ తీసుకుని అతని శరీరాన్ని ముక్కలుగా చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ వారు అది కూడా చేయలేకపోతారు. ఆ తర్వాత వారు అక్కడున్న ఎవిడెన్స్ అన్ని కూడా క్లియర్ చేద్దామని వారితో తెచ్చుకున్న బ్లీచ్ పౌడర్తో మొత్తం క్లీన్ చేస్తారు. అది కూడా వారితో సరిగ్గా కాదు. ఇదంతా కూడా కుదరదు అని వారు ఆ ఇంటి మొత్తంపై పెట్రోల్ పోసి మంటంటిస్తారు. సరిగ్గా అదే సమయంలో డానియల్ తల్లి సియరాకు డానియల్ కి ఫోన్ ఇవ్వమని మెసేజ్ చేస్తుంది. అప్పుడు సియరా డానియల్ బాత్రూంలో స్నానం చేస్తున్నాడని జవాబిస్తుంది. వారు అంటించిన మంట కూడా ఎక్కువసేపు ఉండకుండా ఆరిపోతుంది. అయితే ఇక ఏమీ చేయలేక వారు అన్ని అక్కడే వదిలేసి డానియల్ సగం కాలిన శరీరాన్ని కూడా అక్కడే వదిలేసి పారిపోవడానికి ప్రయత్నిస్తారు. ఇంటి బయటకు వచ్చి డానియల్ కారులో కూర్చొని ఉదయం 10:30 సమయంలో అక్కడ నుండి లాస్ వేగాస్ నుండి బయటకు వెళ్ళిపోతారు. వారిద్దరూ బస్లో దొరికినప్పుడు బస్ కండక్టర్ వారి టికెట్ ని చెక్ చేస్తున్న సమయంలో వారి దగ్గర టికెట్స్ ఉండకపోవడం కారణంగా అతను వారి పేర్లు అడిగి వారి డీటెయిల్స్ చెక్ చేస్తుండగా వారిద్దరు కూడా లాస్ వేగాస్ పోలీస్ డిపార్ట్మెంట్ వెతుకుతున్న వారని తెలుస్తుంది. సియరా తను అంతగా ప్రేమించే తండ్రి ప్రాణాలు ఎలా తీసింది అనే దాని గురించి మాట్లాడుకుంటే డానియల్ మరియు ఎలిజబెత్ సియరా కస్టడీ గురించి ఎప్పుడైతే కోర్టులో కేసు ఫైల్ చేశారో అదే సమయంలో సియరా ఆరోన్తో డేట్ చేస్తూ ఉండేది. అయితే డానియల్కి ఎప్పుడైతే సియారా మరియు ఆరోన్ ఇద్దరు కలిసి లాస్ ఏంజలీస్కి పారిపోవాలి అనే ప్లాన్ చేస్తున్నారు అనే విషయం తెలిసినప్పుడు డానియల్ అతని ఎక్స్ వైఫ్ అనే ఎలిజబెత్కి ఆ విషయాన్ని చెప్తాడు. ఆ తర్వాత వారిద్దరూ కలిసి ఆరోన్ పేరెంట్స్ దగ్గర వెళ్ళి వారిద్దరు కూడా లాస్ ఏంజలీస్కి పారిపోదామనే ప్లాన్ చేస్తున్నారు అనే విషయం చెప్తారు. అయితే ఆరోన్ పేరెంట్స్ మరియు సియారా పేరెంట్స్ ఇద్దరూ కలిసి వారిని కలవకుండా కట్టడి చేయాలని నిర్ణయించుకుంటారు. ఆ నిర్ణయం ఇద్దరి పిల్లల పేరెంట్స్దే, కానీ సియరా మాత్రం ఆమె తన తండ్రితో ఉంటున్న కారణంగా ఈ విషయం తన తండ్రి తన తల్లితో చర్చించి ఇక్కడి వరకు తీసుకొచ్చిన కారణంగా ఆమె తన తండ్రిపై కోపం పెంచుకుంటుంది. తన తండ్రిని చంపేసి తన బాయ్ ఫ్రెండ్ ఆరోన్తో కలిసి ఉండాలి అని నిర్ణయించుకుంటుంది. ఆ తర్వాత డానియల్ బయోగ్రఫీలో వారి ఫ్యామిలీ సియరా పేరును కూడా ప్రస్తావించలేదు. డానియల్కి కేవలం ఇద్దరే పిల్లలని, వారు డేనా మరియు జార్డన్ అని చెబుతారు.
Killer is your granddaughter. Can you talk about that?
She's not my granddaughter.
Daniel family వారిద్దరికీ కఠినమైన శిక్ష పడాలని కోర్టులో వాదిస్తారు. ఆ తర్వాత వారిద్దరికీ జీవిత ఖైదు శిక్ష పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఒకవేళ మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఉంటే మా గ్లోబల్ చాట్స్ తెలుగు ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.